లక్ష్మి తన లగేజ్ తీసుకొని విహారీ ఇంటికి వస్తూ ఉంటుంది. అప్పుడు పండు కనక మహాలక్ష్మికి ఎదురు వెళ్ళి కనక మహాలక్ష్మిని ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటాడు. కరెక్ట్గా కనక మహాలక్ష్మి విహారీ ఇంట్లో అడుగుపెట్టే సమయానికి సహస్ర ఫ్లవర్ వాజ్ విసిరి కొడుతుంది. ఇక దాంతో ఫ్లవర్ వాజ్ ముక్కలవుతుంది. ఇక అక్కడే కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, ఏయ్ లక్ష్మి, నిన్ను మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టొద్దని చెప్పానా లేదా? మళ్ళీ ఈ ఇంటి మొహం చూడొద్దని చెప్పానా లేదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. మళ్ళీ ఎందుకు వచ్చావే? దూలానికి వేలాడే గబ్బిలంలా ఈ ఇంటిని పట్టుకొని ఎందుకే వేలాడుతున్నావు అని పద్మాక్షి అంటుంది. ఇంటి నుంచి వెళ్ళిపోమంటే నాలుగు రోజులు సరదాగా ఎవరితోనో తిరిగొచ్చింది అని అంబిక అంటుంది. చూడండి అత్తయ్య, ఈ లక్ష్మి ఇంట్లో ఉండటానికి వీల్లేదు, బయటికి పంపిస్తారా లేదా అని సహస్ర యమునను అడుగుతూ ఉంటుంది. వెళుతుందమ్మా అని చెప్పి యమున చెప్తుంది. ఆ మాట విని కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి యమున నిజంగానే కనక మహాలక్ష్మిని ఇంటి నుంచి పంపించేస్తుందా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.